శృతి అక్క Aashriya ఏదో ప్రయోగాలు చేస్తున్నారు, చూద్దాం రండి. ఇద్దరు హోలీ కి T-shirt ready చేసుకుంటున్నారు. మా చెల్లికి పాట చేయడం అంటే ఎంత ఇష్టం, అందుకే హ్యాపీగా ఉంది. అక్క ఒక కలర్ చూపిస్తుంది, చెల్లి ఆ కలర్ ఆ కలర్ అంటుంది. మేము చెప్పింది మాత్రం వినదు. ఇద్దరు రెడ్ కలర్ తీసుకున్నారు. అక్క కలర్ తీసుకుని అందుట్లో వేసింది, నీళ్ళు పోసింది. బ్రష్తో కలర్ని కలుపుతుంది. Aashriya ఏమో ఏం చేస్తుందో చూస్తుంది. అక్క ఏమో మళ్ళీ పెయింట్ తీసుకుని చెల్లికి అంటించి, దాని తర్వాత కుదరట్లేదని ప్లేట్లో పెట్టించి షర్ట్ మీద అంటించింది. ఏ భలే వచ్చేసింది హ్యాండ్ పెయింట్. మళ్ళీ చేతికల్లా అంటించి పైన కల్లా అంటించింది. వెనకాల కూడా వేయించింది. బ్లూ కలర్ తీసుకుంది. సేమ్ రెడ్ కలర్ లాగే అందుట్లో చెయ్యి పెట్టి T-shirt మీద అంటించింది. అన్ని కలర్స్తో కూడా ఇలాగే వేయించింది చెల్లితో. మీకు ఏ కలర్ ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే గ్రీన్ కలర్ ఇష్టం. మా స్కూల్లో అయితే ఇలాగే ఇలాంటి యాక్టివిటీస్ చాలా చేపిస్తారు. వాళ్ళు వచ్చి రోజు మాతో ఆడుకుంటారు. ఆశాకి ఇలా చేయడం చాలా బాగా నచ్చింది. వాళ్ళు వద్దన్నా చేస్తా చేస్తా చాలాసేపు గోల్ చేసింది. మా కలర్ T-shirt ఎలా చేస్తున్నారో చూసి నచ్చిందో లేదో కామెంట్ చేయండి.
వెనక్కి వెళ్ళి అక్కడి నుంచి కదలవా? చెప్పు, ఇలా చూడు, ఇలా తిరుగు. How is it? అడుగు. కామెంట్ చేయండి.
కమెంట్ చేయండి.
Happy Holi. Happy Holi.
ఒక రెండు కలర్ ఇలా.
దాదల్లి.
మళ్ళీ చాలే. హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ.
చెప్పు అందరికీ.
చేతులు దించు.
అందరికీ రాయనా చెప్పు అందరికీ.
అందరికీ హ్యాపీ హోలీ.
హ్యాపీ హోలీ. చేతులు ఇలా పెట్టు.
నచ్చిందా నీకు? T-shirt బాగుందా?